అధికారణము ముప్పై ఏడో అధ్యాయము యాకోబు తన తండ్రి పరదేశవాసిగా ఉండిన కనాను దేశంలో నివసించెను యాకోబు వంశావళి ఇది ఏసేపు పదినేడేండ్ల వాడై తన సహోదరులతో కూడా మందను మేపుచుండెను అతడి చిన్నవాడై తన తండ్రి భార్య అయిన బిల్హాకుమార్ల యొద్దనూ జిల్ఫా కుమార్ల యొద్దనూ ఉండెను అప్పుడు ఏసేపు వారి చెడుతనమును గూర్చిన సమాచారము వారి తండ్రి వద్దకు తెచ్చుచుండువాడు మరియు ఏసేపు ఇస్రాయేల్ వృద్ధాప్యమందు పుట్టిన కుమారుడు గనుక తన కుమారులందరికంటే ఎక్కువగా అతని ప్రేమించి అతని కొరకు విచిత్రమైన నిలువుటంగి కుట్టించెను అతని సహోదరులు తమ తండ్రి అతనిని తమ అందరికంటే ఎక్కువగా ప్రేమించట చూచినప్పుడు వారు అతని మీద పగబట్టి అతనిని క్షేమ సమాచారమైనను అడగలేకపోయిరి ఏసేపు ఒక కల కని తన సహోదరులతో అది తెలియచెప్పగా వారు అతని మీద మరీ పగపట్టిరి అప్పుడు వారిని చూచి నేను కనిన ఈ కలను మీరు దయచేసి వినుడి అదేమనగా మనము చేనిలో పనలు కట్టుచుంటిమి నా పన లేచి నిల్చుండగా మీ పనలు నా పనను చుట్టుకొని నా పనకు సాష్టాంగపడినని చెప్పాను అందుకు అతని సహోదరులు నీవు నిశ్చయముగా మాము నేలదెవా మా మీద నీవు అధికారి వగదువా అని అతనితో చెప్పి అతని కలలను మాటలను బట్టియు అతని మీద మరింత పగబట్టిరి అతడు ఇంకొక కలకని తన సహోదరులకు తెలియజేసి ఇదిగో నేను మరొక కల కంటిని అందులో సూర్యచంద్రులను పదకొండు నక్షత్రములను నాకు సాష్టాంగ పడేనని చెప్పాను అతడు తన తండ్రితోనూ తన సహోదరులతోనూ అది తెలియచెప్పినప్పుడు అతని తండ్రి అతనితో నీవు కనిన ఈ కల ఏమిటి నేను నీ తల్లియు నీ సహోదరులను నిశ్చయంగా వచ్చి నీకు పడుదుమా అని అతనిని గద్దించెను అతని సహోదరులు అతనేందు అసూయపడిరి అయితే అతని తండ్రి ఆ మాట జ్ఞాపకముంచుకునెను అతని సహోదరులు శకెములో తమ తండ్రి మందను మేపుటకు వెళ్లిరి అప్పుడు ఇస్రాయేలు ఏసేపును చూచి నీ సహోదరులు షక్యములో మందమేపుతున్నారు నిన్ను వారి వారిద్దకు పంపెదను రమ్మన్నప్పుడు అతడు మంచిదని అతనితో చెప్పెను అప్పుడతడు నీవు వెళ్లి నీ సహోదరుల క్షేమమును క్షేమమును తెలుసుకుని నాకు వర్తమానము తెమ్మని అతనితో చెప్పి హెబ్రోను లోయలో నుండి అతని పంపెను అతడు షకెమునకు వచ్చెను అతడు పొలములో ఇటు తిరుగుతుండగా ఒక మనుష్యుడు అతనిని చూచి నీవేమి వెతుకుతున్నావని అతని అడిగాను అందుకతడు నేను నా సహోదరులను వెదకుతున్నాను వారు ఎక్కడ మందను మేపుతున్నారో అది దయచేసి నాకు తెలుపుమని అడిగాను అందుకు ఆ మనుష్యుడు ఇక్కడ నుండి వారు సాగి వెళ్ళిరి వారు దోతానుకు వెళ్ళుదాము రెండని చెప్పుకుంట వింటినని చెప్పెను అప్పుడు ఏసేపు తన సహోదరుల కోసం వెళ్లి దోతానులో వారిని కనుగొనెను అతడి దగ్గరకు రాక మునుపు వారు దూరం నుండి అతన్ని చూచి అతన్ని చంపుటకు దురాలోచన చేసిరి వారు ఇదిగో ఈ కలలు కనువాడు వస్తున్నాడు వీని చంపి ఇక్కడ ఒక గుంటలో పారవేసి దుష్టమృగము విని తినివేసినని చెప్పుదాము అప్పుడు వీని కలలేమగునో చూతము రండని ఒకనితో ఒకడు మాట్లాడుకొనిరి రూబేను ఆ మాట విని మనము వాని చంపరాదని చెప్పి వారి చేతులలో పడకుండా అతన్ని విడిపించను ఎట్లానగా రూబేను అతని తండ్రికి అతని అప్పగించుటకై వారి చేతులలో పడకుండా అతని విడిపింపదలచి రక్తము చిందింపకుడి అతనికి హాని ఏమీయో చేయక అడవిలోనున్న ఈ గుంటలో అతని పడద్రోయుడని వారితో చెప్పాను ఏసేపు తన సహోదరుల యొద్దకు వచ్చినప్పుడు వారు ఏసేపు అంగీని అతడు తొడుక్కుని ఇండిన ఆ విచిత్రమైన నిలువుటంగీని అంగీని తీసివేసి అతని పట్టుకుని ఆ గుంటలో పడద్రోసిరి ఆ గుంట వట్టిది అందులో నీళ్లు లేవు వారు భోజనం చేయ కూర్చుండి కన్నులేతి చూడగా ఐగుప్తునకు తీసుకుని పోవటకు గుగ్గిలము మస్తకియు బోళమును మోయిచున్న ఒంటెలతో ఇష్మాయిలీలైన మార్గస్థులు గిలాదు నుండి వచ్చుచుండిరి అప్పుడు యూద మనము మన సహోదరుని చంపి వాని మరణమును దాచిపెట్టినందువలన ఏమి ప్రయోజనము ఈ ఇస్మాయిలీలకు వాని అమ్మివేదము రండి వాడు మన సహోదరుడు మన రక్త సంబంధి కదా వానికి హాని ఏమీ చేయరాదని తన సహోదరులతో చెప్పాను అందుకు అతని సహోదరులు సమ్మతించిరి మిద్యానీయులైన వర్తకులు ఆ మీదుగా పెళ్లుచుండగా వారు ఆ గుంటలో నుండి ఏసేపును పైకి తీసి ఆ ఇస్మాయిలీలకు ఇరువది తులముల వెండికి అతనిని అమ్మివేసిరి వారు ఏసేపును ఐగుప్తునకు తీసుకుని పోయిరి రూబేను ఆ గుంటకు తిరిగి వచ్చినప్పుడు ఏసేపు గుంటలో లేకపోగా అతడు తన బట్టలు చింపుకొని తన సహోదరుల యొద్దకు తిరిగి వెళ్లి చిన్నవాడు లేడే అయ్యో నేనెక్కడికి పోదునగా వారు ఏసేపు అంగీని తీసుకుని ఒక మేకపిల్లను చంపి దాని రక్తంలో ఆ అంగీ ముంచి ఆ విచిత్రమైన నిలువుటంగిని పంపగా వారు తండ్రి వద్దకు దానిని తెచ్చి ఇది మాకు దొరికను ఇది నీ కుమారుని అంగీ అవునో కాదో గుర్తుపట్టమని చెప్పిరి అతడు దానిని గుర్తుపట్టి ఈ అంగీ నా కుమారునిదే దుష్టమృగము వాని తినివేసెను ఏసేపు నిశ్చయముగా చీల్చబడినను యాకోబు తన బట్టలు చింపుకుని తన నడుమున గోనె పట్ట కట్టుకుని అనేక దినములు తన కుమారుని నిమిత్తము అంగలార్చుచుండగా అతని కుమారులందరినూ అతని కుమార్తెలందరినూ అతనిని ఓదార్చుటకు యత్నము చేసిరి అయితే అతడు ఓదార్పు పొందనొల్లక నేను అంగలార్చుచు మృతుల లోకమునకు నా కుమారుని వద్దకు వెళ్ళదనని చెప్పి అతని తండ్రి అతని కోసము ఏడ్చెను మిద్యానీయులు ఐగుప్తునకు అతని తీసుకుని పోయి ఫరో యొక్క ఉద్యోగస్తుడును రాజ సంరక్షక సేనాధిపతియునైన పోతిఫర్నకు అతనిని అమ్మివేసిరి